హాయ్ ఫ్రెండ్స్, మా పాప స్కూల్ గురించి అయితే చాలామంది అడుగుతున్నారని నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, అప్పటి నుండి చాలామంది కాల్స్, వీలైనంత వరకు మెసేజెస్ అయితే చేస్తున్నారు, ఈ స్కూల్ ఎక్కడక్క, ఖమ్మంలోనా పాలకుర్తిలోనా అనేసి. సో స్కూల్ అయితే పాలకుర్తిలోనే అండి. పాలకుర్తిలో కూడా ఈ స్కూల్ ఉందా అని చాలామంది అడుగుతున్నారు. సో నేను లొకేషన్ ఎక్కడ, ఎలా ఉంది స్కూల్ అనేది మొత్తం డీటెయిల్గా చూపిస్తాను. ఇప్పుడైతే పాపకు లంచ్ టైం అయితే అయింది, సో లంచ్ బాక్స్ తీసుకెళ్తాను. ఇప్పుడే మొత్తం డీటెయిల్గా అయితే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్.
పాలకుర్తిలో గన్పూర్ రోడ్కి రవితేజ ఎంటర్ప్రైజెస్ ఉంటుందండి. అంటే వనమాల షాప్ ఆపోజిటే మనకు కనిపిస్తుంది. ఇందులోనే ఫస్ట్ ఫ్లోర్లో హలో కిడ్స్ అనే స్కూల్ అయితే ఉంది. సో నేను చూపిస్తా చూడండి. ఇప్పుడైతే ఇలా గేట్ ఓపెన్ చేసుకొని ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ మంచిగా సెక్యూర్గా కూడా ఉందండి. గేట్ అయితే ఓపెన్ చేయరు వేరే వాళ్ళైతే, పేరెంట్స్ వస్తానే ఓపెన్ చేస్తారనమాట. పిల్లలు బయటికి రానికైతే ఎలాంటిది లేదు, మంచిగా సెక్యూర్గానే ఉంది. ఇంకా మనం ఇలా పైకి వచ్చేసిన తర్వాత మేమైతే లంచ్ టైంకి వచ్చినామని చెప్పినా కదా, సో పిల్లలందరూ లంచ్ చేసుకుంటూ ఉంటారు. లంచ్ అయిపోయిన తర్వాత వాళ్ళ యాక్టివిటీస్ అయితే నేను మ్యాక్సిమం టీచర్తో పర్మిషన్ అడిగి నేను అన్నీ చూపిస్తాను మీకు. చూడండి, kids be play school. So ఇందులో వీళ్ళకి సీసీ కెమెరా ప్రొటెక్షన్ కూడా ఉందన్నమాట. మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి అనేది కూడా సీసీ కెమెరా ఉంది కాబట్టి మనం మంచి సెక్యూర్గా ఫీల్ అవ్వచ్చు. ఇంకో చూడండి, వాళ్ళైతే మంచి యాక్టివిటీస్ చేస్తున్నారు, లంచ్ చేసి ఆడుకుంటున్నారు అనమాట పిల్లలైతే. సో ఇదైతే స్కూల్ ఫస్ట్ రూమ్ అనమాట ఈ స్కూల్లో క్లాస్ రూము. ఇంకా యాక్టివిటీ రూమ్ ఇది. యాక్టివిటీ రూమ్ అయితే చాలా బాగుంది. పిల్లలైతే లంచ్ ఇప్పుడే చేస్తున్నారు, యాక్టివిటీస్ చేస్తున్నారు. ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ అనమాట వాళ్ళకి. వన్ అవర్ ఉంటుంది lunch break. So half an hour lunch చేస్తున్నారు, హాఫ్ అన్ అవర్ ఆడుకుంటున్నారు చూడండి. ఇంకా ఇప్పుడు టీచర్స్ అయితే పిల్లలు లంచ్ చేసే వరకు పిల్లలతో కూర్చొని వాళ్ళకి తినిపిస్తారనమాట మంచిగా ఫుడ్ అయితే. టీచర్స్ ఇంకా హెల్పర్ ఉంటారు కదా, హెల్పర్ కూడా మంచిగా కేర్ తీసుకుంటారు వీళ్ళకైతే. సో ఇప్పుడు ప్రజెంట్ టీచర్స్ అయితే లంచ్ చేస్తున్నారు. సో వాళ్ళైతే ఆడుకుంటున్నారు అనమాట. సో వీళ్ళు ఇలా గేమ్స్ ఆడిన తర్వాత వీళ్ళకి స్టడీ టైం అయితే స్టార్ట్ అయిపోతుంది. కొంచెం అలా రీడింగ్ చేపిస్తారు, అలాగే ఏదైనా యాక్టివిటీస్ చేపిస్తారు. సో అవి కూడా నేను మీకైతే అన్ని వీడియోలో చూపిస్తాను ఈరోజు అయితే. వీళ్ళ లంచ్ టైం అయితే అయిపోయింది అనమాట ఇప్పుడు. సో ఇప్పుడు మళ్ళీ స్టడీ టైము. సో రీడింగ్ చేపిస్తుంది వాళ్ళ teacher.
Capital A, capital B, capital C, capital D, capital E, capital F, capital G.
ఈ స్కూల్లోనైతే play group, nursery, L K G, U K G three classes అయితే ఉన్నాయన్నమాట. సో వీళ్ళైతే ఇప్పుడు ప్లే గ్రూప్ అనమాట. ఇంకా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ ఇప్పుడు మనకి జూన్లో స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడైతే వీళ్ళు నర్సరీకి ఎంటర్ అయిపోతారు. సో అప్పుడే వీళ్ళైతే మంచిగా రాస్తున్నారు. ఆల్మోస్ట్ ఏబీసీలు వన్ టూ త్రీలు అయితే రాస్తున్నారు అనమాట.
Very good.
Very good. Fold your hands. గట్టిగా.
ఇప్పుడైతే చదువుకొని అలసిపోయారు కదా, సో స్నాక్స్ టైం అనమాట. స్నాక్స్ అయితే తింటున్నారు. త్రీ ఓ క్లాక్ అలా అయితే స్నాక్స్ పెడతారు. సో స్నాక్స్ అయితే ఎవరి పేరెంట్స్ వాళ్ళకే బాక్స్లో పెట్టిస్తారనమాట. సో అవే అందరు షేర్ చేసుకొని తింటున్నారు. ఇక్కడ చూడండి ఎంత మంచిగా తింటున్నారో పిల్లలైతే స్నాక్స్. ఇంకా మొత్తం స్కూల్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. మంచిగా అనిపించింది మాకు కూడా. స్నాక్స్ తిన్న తర్వాత ఇప్పుడైతే యాక్టివిటీ ఉందంట వాళ్ళకి, యాక్టివిటీ క్లాస్. సో ఏం చేస్తారో చూద్దాం మనం యాక్టివిటీ. ఇదైతే పాస్ the ball అనమాట. అంటే ఒకరి తర్వాత ఒకరు ఇలా ఒకరికొకరికి బాల్ అయితే పాస్ చేసుకొని ఈ బాస్కెట్లో వేసేయాలన్నమాట కరెక్ట్గా. సో పిల్లలు అయితే మంచిగా చేస్తున్నారు యాక్టివిటీ కూడా.
Very good. Start. Very good. Okay, okay, leave leave it. Okay, leave it, leave it. Okay. స్లోగా స్లోగా వేస్తే పడతా. Okay, very good. Claps, all of you, claps. Very good.
ఇంకా డే అంతా ఇలానే ఉంటుందండి స్కూల్లోనైతే. ఒక వన్ అవర్ చదివించడం, వన్ అవర్ ఆడిపించడం అలా ఉంటుంది అనమాట. యాక్టివిటీస్ ప్లస్ స్టడీ అనమాట. ఇలా ఉంటేనే పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, స్కూల్ కూడా మంచిగా వెళ్తామంటారు. మా పాప అయినా సరే స్కూల్కి వెళ్తా స్కూల్కి వెళ్తా అని రోజు ఏడుస్తుంది అనమాట. అందరైతే పిల్లలు స్కూల్కి వెళ్ళను అంటారు కదా, ఇక్కడ ఈ ప్లే స్కూల్ వచ్చినప్పటి నుంచి అయితే స్కూల్కి వెళ్తామని ఏడుస్తున్నారంట.
Which color is this?
ఇక్కడ ఉన్న అందరి పిల్లలు కూడా అంతే అంట, ఫీవర్ వచ్చినా సరే మేము స్కూల్కి వెళ్తామని అంటున్నారంట.
Which color is this? Which color? Which color? Very good. Claps, all of you. Ah, which color is this? Which color is this? Which color? Very good. Which color is this? Which color? Next. Which color is this? Which color? Say loudly. Say loudly. Which color? Which color is this? Which color? Very good. Which color is this?
చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో అయితే తీసానండి.
Which color?
ఇదైతే వాళ్ళు చేసే activities అనమాట.
Which color is
డే మొత్తం స్కూల్లో ఇలానే ఉంటుంది, ఏదో ఒక Activity అలాగే స్టడీ అలా చదువుకుంటూ ఉంటారు.
Which color? Say loudly.
సో ఫైనల్గా అయితే స్కూల్ టైం అయితే అయిపోయింది, త్రీ థర్టీ అవుతుంది. సో పాపనైతే ఇంటికి తీసుకెళ్తున్నాం. ఓకే అండి, బై బై, ప్లీజ్ సబ్స్క్రైబ్.